తెలుగువారి number one choice Telugu matrimony.
ఎన్నో మలుపులు, మరెన్నో ట్విస్టులు, తెరపైకి కొత్త కొత్త విషయాలు. ఇలా A P liquor scam episode hot hot గా కంటిన్యూ అవుతుంది. తాజాగా ముగ్గురికి బెయిల్ రద్దు చేయడంతో కేసులో పట్టు బిగించేందుకు స్కెచ్ గీస్తుంది SIT.
A P liquor scam కేసుకు సంబంధించి సిట్ అధికారులు మరోసారి పట్టు బిగిస్తున్నారు. ఈ కేసులో కీలక నిందితులుగా భావిస్తున్న వారిలో ముగ్గురు డిఫాల్ట్ బెయిళ్లను ఏపీ హైకోర్టు రద్దు చేయడంతో సిట్ దర్యాప్తును మరోసారి స్పీడప్ చేస్తోంది. ఈ కేసులో ఏ వన్గా ఉన్న రాజు కేసిరెడ్డికి పీఏగా పనిచేసిన పైలా దిలీప్కు ఏసీబీ కోర్టు తొలుత బెయిల్ మంజూరు చేసింది. తర్వాత ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఈ ముగ్గురికి డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసింది. చివరిగా ఏ ఫోర్గా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డికి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసింది. పదమూడు మందిని అరెస్ట్ చేశాక లిక్కర్ స్కామ్ కేసు విచారణ కీలక దశలో ఉన్న సమయంలో ఐదుగురికి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో సిట్ ఉక్కిరిబిక్కిరైంది. దీంతో ఐదుగురు నిందితుల బెయిల్ రద్దు చేయాలని ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఇటీవల విచారణ జరిపిన ఏపీ high court default bail పొందిన కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప బెయిల్ రద్దు చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో లిక్కర్ కేసులో డబ్బును పెద్ద ఎత్తున షెల్ కంపెనీలకు మళ్లించి మనీ లాండరింగ్కు పాల్పడ్డాడంటూ అనిల్ చోక్రాను కూడా అధికారులు అరెస్టు చేశారు. అనిల్ చోక్రాను కస్టడీకి తీసుకోవడానికి పిటిషన్ దాఖలు చేశారు. అనిల్ను విచారిస్తే కీలక విషయాలతో పాటు మరికొన్ని పేర్లు వెలుగులోకి వస్తాయని అధికారులు భావిస్తున్నారు. ఓవైపు ముగ్గురు నిందితుల బెయిళ్లు రద్దు కావడం, మరోవైపు అనిల్ చోక్రాను కస్టడీకి తీసుకుని ప్రశ్నించడం ద్వారా దర్యాప్తుపై మరింత పట్టు బిగించడానికి సిట్ సిద్ధమవుతోంది.